రాజ్యమొచ్చి ఏడేండ్లాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల చిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది.
నమస్తే ఫ్రెండ్స్, ఈ నెల 30వ తేదీన మహబూబ్ నగర్ జిల్లాలో రైతు విజయోత్సవ సభలు పెడుతుందంటే ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు ఎందుకు ఈ విజయోత్సవ సభలు? రైతులకు ఏ విధమైన మేలు చేశారని చెప్పి రైతు విజయోత్సవ సభలు పెట్టుకుంటారు వీళ్ళు? నిన్నగాక మొన్న లగచర్ల రైతులకు సంకెళ్ళు వేసి వాళ్ళను జైలు పాలు చేసినందుకు ఈ విజయోత్సవ సభల? 10 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో ఆత్మహత్యలను తిరిగి మొదలుపెట్టినందుకు జరుపుకుంటున్న విజయోత్సవ సభల? ఎరువులు అడిగితే ఆదిలాబాద్లో లాఠీ చార్జ్ చేసి కొట్టారు కదా, అందుకు విజయోత్సవ సభల? చెప్పులు పాస్బుక్లు క్యూ లైన్లో పెట్టి ఎరువులు విత్తనాలు కొనుక్కునే పరిస్థితిని రైతులకు తీసుకొచ్చారు కదా, దానికోసం విజయోత్సవ సభల? పంటలకు నీరందక వాటర్ ట్యాంకర్లతో నీళ్ళని తీసుకొచ్చి ఆ పంట పొలాల్లో పోసే దరిద్రమైన పరిస్థితికి రైతులను తీసుకొచ్చినందుకు ఈ విజయోత్సవ సభల? వరదలకు అకాల వర్షాలకు నష్టపోయిన రైతన్నకు మా బాగా అతి గొప్ప నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని ఆదుకున్నారు కదా, అందుకోసం ఈ విజయోత్సవ సభలు? 2 సీజన్లు బోనస్ను ఎగ్గొట్టినందుక ఈ విజయోత్సవాలు? రైతు బంధుకు ఎగనామం పెట్టినందుక ఈ విజయోత్సవ సభలు? ఒక అత్యంత గొప్ప రుణమాఫీ మేము చేసినామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి కానీ చెప్పుకుంటున్నారు. అయితే ఈ రోజుకి ఆ రుణమాఫీ కానీ రైతులు కొన్ని లక్షలలో ఉన్నారు. అంతటి గొప్ప రుణమాఫీని చేసినందుక ఈ రైతు విజయోత్సవ సభలు? పంటనంతా దళార్లు కొనుక్కునేంత వరకు వెయిట్ చేసి దళార్ల దగ్గర నుంచి పంటలు కొని ఆ బోనస్ ఏదో రైతుల పేరుతో దళార్లకు ఇచ్చేటందుక ఈ రైతు విజయోత్సవ సభలు? తెలంగాణ రైతాంగానికి అసలు ఏం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సభలను పేరు పెడుతుంది? రైతును అరిగోసలు పెట్టింది కాకుండా రైతు పేరుతో విజయోత్సవ సభలు నిర్వహించడం ఏమిటి? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు కేసీఆర్ గారిని తిట్టాలనుకుంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి తిట్టొచ్చు. తెలంగాణ ప్రజల సొమ్ముతో స్టేజ్లు కట్టి ఆ స్టేజ్ల మీదకు పోయి నోటికొచ్చినట్టు సంస్కారహీనమైన మాటలు మాట్లాడడానికి ప్రజల డబ్బు ఎందుకు ఖర్చు పెట్టాలి రేవంత్ రెడ్డి గారు? మీ నోటి దూల తీర్చుకోవడానికి ఎందుకు ప్రజల సొమ్మును ఖర్చు పెట్టాలి? సో రైతులకు ఏదైనా చేసి ఆ తర్వాత రైతుల విజయోత్సవ సభలని చెప్పండి. ప్రజలు వస్తారు, నమ్ముతారు, కాస్త ఆనందంగా ఉంటారు. Thank you.